ఇప్పుడు ఈ వారం క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం.
India star shuttler PV Sindhu Syed Modi International Super 300 టోర్నీలో క్వార్టర్ ఫైనల్లోకి ప్రవేశించింది. గురువారం లక్నోలో జరిగిన విమెన్స్ సింగిల్స్ ప్రీ క్వార్టర్స్లో సింధు 21-10, 12-21, 21-15తో వరల్డ్ 147వ ర్యాంకర్ భారత ప్లేయర్ ఐరా శర్మపై చెమటోడ్చి నెగ్గింది. 49 నిమిషాల మ్యాచ్లో చివరి 2 గేమ్స్లో సింధుకు ఐరా గట్టి పోటీ ఇచ్చింది. అయితే ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో మ్యాచ్ను అనుకూలంగా ముగించలేకపోయింది. సింగపూర్లో జరుగుతోన్న వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ పోరులో India grand master D Gukesh విజయాల ఖాతా తెరిచాడు. మూడో రౌండ్లో గెలిచి defending champion China player Ding లెరిన్తో సమంగా నిలిచాడు. బుధవారం జరిగిన ఈ గేమ్లో తెల్లపావులతో ఆడిన గుకేష్ 37 ఎత్తుల్లో లీరెన్పై విజయం సాధించాడు. తొలి గేమ్లోనూ తెల్లపావులతో బరిలోకి దిగిన తర్వాత గత పోరులో పాయింట్ పంచుకున్న గుకేష్ ఈసారి అద్భుతంగా ఆడాడు. 13 ఎత్తుల తర్వాత ఆధిక్యంలోకి వచ్చిన ఇండియా జీఎం మిడిల్ గేమ్లో ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచాడు. గుకేష్ ఎత్తుల్ని సరిగ్గా ప్రతిఘటించలేకపోయిన లిరెన్ చివరకు సమయం కోల్పోయి గేమ్ చేజార్చుకున్నాడు. మూడో రౌండ్ తర్వాత ఇద్దరు ఆటగాళ్లు చెరో 1.5 పాయింట్లతో సమంగా నిలిచారు. టోక్యో ఒలింపిక్స్ కాంస్య పతక విజేత భారత స్టార్ రెజ్లర్ భజరంగ్ పునియాపై National Anti Doping Agency NADA suspension వేటు వేసింది. డోపింగ్ నిరోధక నియమావళిని ఉల్లంఘించడంతో భజరంగ్ పునియాపై నాడా 4 ఏళ్ల పాటు సస్పెన్షన్ విధించింది. ఈ సస్పెన్షన్ 2024 ఏప్రిల్ 23వ తేదీ నుండి 4 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని నాడా స్పష్టం చేసింది. ఆర్టికల్ 10.3.1 ప్రకారం ఆంక్షలకు భజరంగ్ బాధ్యుడని, అతడు 4 సంవత్సరాల పాటు అనర్హతకి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఏడీడీపీ ప్యానెల్ పేర్కొంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2024-25లో టీమిండియా శుభారంభం చేసింది. పెర్త్ టెస్టులో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. ఏకంగా 295 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. ఈ గెలుపుతో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 1-0తో భారత్ ఆధిక్యంలోకి వెళ్లింది. పెర్త్ స్టేడియంలో శుక్రవారం మొదలైన ఈ టెస్ట్ మ్యాచ్లో టాస్ గెలిచిన బుమ్రా తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 150 పరుగుల గౌరవప్రదమైన స్కోర్కు ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన ఆసీస్ తొలి ఇన్నింగ్స్లో 104 పరుగుల వద్ద ఆలౌట్ అయింది. బుమ్రాకు 5, రాణాకు 3, సిరాజ్కు 2 వికెట్లు దక్కాయి. ఫలితంగా 46 పరుగుల స్వల్ప ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్కు మొదలుపెట్టిన టీమిండియాకు ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ శుభారంభం అందించారు. మూడో రోజు ఆటలో యశస్వి భారీ శతకం పూర్తి చేసుకోగా రాహుల్ 77 పరుగులతో ఆకట్టుకున్నాడు.
వీరిద్దరి భారీ భాగస్వామ్యంతో పెర్త్లో పట్టు బిగించిన టీమిండియా కోహ్లీ అజేయ సెంచరీకి తోడు నితీష్ రెడ్డి మెరుపు ఇన్నింగ్స్ కారణంగా మరింత పటిష్ట స్థితిలో నిలిచింది. 6 వికెట్ల నష్టానికి 487 పరుగుల వద్దుండగా రెండో ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసింది. తద్వారా ఆసీస్ ముందు 534 పరుగుల భారీ లక్ష్యం ఉంచింది. అయితే ఆది నుంచే మరోసారి అటాక్ ఆరంభించిన భారత బౌలర్లు ఆసీస్ ను 238 పరుగులకే ఆల్అౌట్ చేశారు. దీంతో టీమిండియా జయభేరి మోగించి ఆసీస్ కు సొంత గడ్డపై భారీ షాక్ ఇచ్చింది. ఇక భారత బౌలర్లలో బుమ్రా, సిరాజ్ మూడేసి వికెట్లు కూల్చగా వాషింగ్టన్ సుందర్ 2, హర్షిత్ రాణా, నితీష్ రెడ్డి ఒక్కో వికెట్ తమ ఖాతాలో వేసుకున్నారు. కాగా ఆస్ట్రేలియాలో టీమిండియాకి ఇదే అతిపెద్ద విజయం నమోదైంది.